దేశం అంటాం కదా, అమెరికాలో కూడా మనం వాడుతున్న రేషియోలో జనాభాతో పోల్చుకుంటే స్మార్ట్ ఫోన్లు వాడే వాళ్ళ సంఖ్య, ఈ రేషియో చూస్తే ప్రపంచంలో మరే దేశంలోనూ మన దగ్గర ఉన్నంత పెద్ద ఎక్కువ రేషియో లేదు. అందుకని స్మార్ట్ ఫోన్ ద్వారానే కదా మొత్తం చలామణి అయ్యేది దొంగ వార్తలు. సో ప్రతి ఒక్కళ్ళ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉన్నది కాబట్టి ఈ బూటకపు వార్తలు చలామణి అవతలకి వస్తుంది. ఇది అంటే మళ్ళీ అగైన్ ఇంగ్లీష్లోకి వెళ్ళాలంటే మిస్ఇన్ఫర్మేషన్, డిస్ఇన్ఫర్మేషన్ అంటారు. మిస్ఇన్ఫర్మేషన్, డిస్ఇన్ఫర్మేషన్ రెండు ఒకటే, అబద్ధపు బూటకపు ఇన్ఫర్మేషన్. అయితే కొంచెం తేడా, స్వల్పమైన తేడా ఉంది. అదేంటంటే తెలియక దాని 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 లోతేమిటో తెలియక దాన్ని నమ్మి ఇది నిజమైన వార్త అనుకోనో పొరపాటునో పంపిస్తే అది మిస్ఇన్ఫర్మేషన్. అలా కాకుండా ఒక బూటకపు వార్తని ఉద్దేశపూర్వకంగా పంపిస్తే అది డిస్ఇన్ఫర్మేషన్. ఈ misinformation, disinformation campaign smart phone చలామణి అవుతున్న దగ్గర నుంచి అంతకు ముందు కూడా ఉంది. అయితే ఈ వైరల్ కావడం అనేది ఈ మనకి స్మార్ట్ ఫోన్ ఇంటర్నెట్ యుగంలో స్మార్ట్ ఫోన్ల వాడకం బాగా పెరిగిన తర్వాతనే ఇది కూడా పెరిగింది. దాంతోపాటుగా ప్రధానంగా ఎక్కడ చలామణి అవుతాయి ఈ బూటకపు వార్తలు? సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద చలామణిలోకి వస్తాయి. మనకి తెలిసిన social media platforms Facebook, Twitter. ఆ ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్ దాని పేరు, ట్విట్టర్ కాస్త ఎక్స్గా మారింది. ఇంకోటి ఏంటది, యూట్యూబ్ ఒకటి, ఇన్స్టాగ్రామ్ ఒకటి. ఇవి మనకి తెలిసిన ప్రధానమైన మేజర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి ఇవాళ భారతదేశంలో ఉన్నంత ఆదరణ మరే దేశంలో లేదు. మీరు యూట్యూబ్లోకి వెళ్ళండి, అది కూడా అగైన్ తెలుగు సమాజంలో ఈ ఈ ఈ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి ఉన్నంత ఆదరణ భారతదేశంలో ఇతర సమాజాల్లో లేదు. తెలుగు సమాజంలో ఎక్కువ ఉంది వాడకం. అంటే తెలుగు సమాజంలో ఉన్న వాళ్ళు అంత చురుకైన మనుషులు అన్నమాట. తెలుగు వాళ్ళు రాజకీయంగా అంత యాక్టివ్గా ఉంటారన్నమాట. మీరు చూడండి, ఏ రోజైనా సరే యూట్యూబ్లోకి వెళ్ళి టాప్ 20 ట్రెండింగ్ చూడండి, అందులో 10 తెలుగు ఉంటాయి. భారతదేశంలో ఇన్ని భాషలు ఉన్నాయి, ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. టాప్ 20లో ట్రెండింగ్లో 10 ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి ఉంటాయి, తెలుగు వాళ్ళ దగ్గర నుంచి ఉంటాయి.